హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్, మీరు చూస్తున్న Vinnu agriculture YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే మన మనం వచ్చేసి సోయాబీన్ అయితే అదే చిక్కుడు అయితే ఈ రోజు మనం తీస్తున్నాము. మా సైడ్ ఏ విధంగా తీస్తారు, ఏ యంత్రాలు యూజ్ చేస్తారు అనేది ఒక సింపుల్ ఈ వీడియో అయితే మీకు ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. ఏ విధంగా ఉంటుందని నేను మీకు అక్కడ చూపిస్తాను, పదండి. ఎంతమంది కూలీలు కావాలి, ఏ విషయం యూజ్ చేస్తారు అనేది ఈ వీడియోలో అయితే మనం కొన్ని క్లారిటీలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకు మూడు మంది కూలీలు అయితే అవసరం పడుతుంది మనకు. పైన ఇద్దరు, ఇక్కడ ఒకరు మనకు అవసరం ఉంటది. ఇక గింజలు కూడా ఏ విధంగా ఉంటాయో మీకు చూపిస్తాను. వినిపిస్తుందో వినపడలేదా? సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ విషయం అయితే ఈ విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏ విధంగా ఉన్నదో చూశారు కదా. ఇక మనం ఈ విధంగా అయితే మా సైడ్ అయితే ఈ విధంగా అయితే సోయాబీన్ గింజలు అయితే తీయడం జరుగుతుంది. మీకు మొత్తం క్లారిటీగా అయితే చూపించేసినాను. ఈ మిషన్ ఈ మిషన్ మనం ఉపయోగించవచ్చు, లేకపోతే ఇంకో మనకు ఇంకా రెండు మూడు రకాల మిషన్ కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. అవి వచ్చేసి ఏంటంటే మనకు అది టైర్ మిషన్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు చైన్ మిషన్ కూడా దొరుకుతూ ఉంటాయి మనకు. కాకపోతే ఇది ఈ మిషన్ అయితే మనం ఉపయోగించడం జరుగుతుంది. అది వచ్చేసి మనకి అది మనం గింజలు నింపేది ఆ, అది జావా ఉంటుంది కదండి, అది వచ్చేసి మనకు సిక్స్టీ కేజీ దాకా అయితే అది ఉంటుంది మనకు. సిక్స్టీ కేజీకి వాళ్ళు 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 ఎంత తీసుకుంటున్నారంటే వన్ ఫిఫ్టీ నుంచి కొందరు వన్ ఫిఫ్టీ తీసుకుంటారు, కొందరు అయితే టూ హండ్రెడ్ అయితే తీసు తీసుకోవడం జరుగుతుంది. ఆ, ఇక్కడ వచ్చేసి మనం మనమైతే వన్ ఫిఫ్టీ అయితే వాళ్ళైతే వన్ ఫిఫ్టీ అయితే తీసుకుంటున్నారు. అది సిక్స్టీ కేజీస్కి వచ్చేసి సోయాబీన్ గింజలు వచ్చేసి వాళ్ళైతే వన్ ఫిఫ్టీ అయితే అదే నూట యాభై అయితే ఆ, తీసుకుంటున్నారు. ఇదే ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీతో చెప్పాలనుకుంటున్నాను. ఈ ఈ మ్యాటర్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.